హనుమకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మరియు టిపిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ ఆధారిత ప్రాంతం పరకాల వ్యవసాయం సంబంధించి సారవంతమైన భూములు, నీరు అందుబాటులో ఉండి కష్టపడి పనిచేసే రైతులు ఉన్నారు.
అన్నారు. పరిశీలిస్తాం, దానికి కావాల్సిన రిపేర్స్ ఏమైనా కావాలి అని అంటే కూడా రిపేర్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ క్రయ విక్రయాలు పెంచగలిగితే మనము ఒక కోల్డ్ స్టోరేజ్ని కూడా మనం తీసుకొచ్చుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ వ్యవసాయ ఆధారిత మరి కొన్ని చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ను కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మీరందరూ సహకరించినప్పుడే. ఇక్కడ వాస్తవంగా చూస్తే మనము వేరే రకంగా అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. బొగ్గు గనులు లేవు, లేకుంటే ఇంకో విద్యా సంస్థలు పెద్దగా లేవు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంగా ఉన్నాం. రెండోది, భూపాలపల్లి జిల్లా కేంద్రం చేయడం వల్ల ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా కొన్ని, ఇక్కడ ఉన్న బస్సులు కానీ లేదా ఇక్కడ ఉన్న మార్కెట్ వ్యవస్థకు సంబంధించి కానీ కొంత డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అనే వరకు అక్కడికి షిఫ్ట్ కావటం వల్ల ఇప్పుడే ఆదాయాలు కూడా చూశాను. మరి మనకు ఒక గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వస్తున్నాయి. దానికి కారణం ఏంటి అని అంటే భూపాలపల్లి జిల్లా ఏర్పాటు కావడం వల్ల కూడా. అందులోంచి ఇంకా ఇక్కడ మనం అభివృద్ధి చేయాలి అని అంటే వ్యవసాయ ఆధారిత ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ను మనం ఇక్కడ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాం. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే రైతులు సహకరించినప్పుడు సాధ్యమవుతారు. రైతులు ఇక్కడ క్రయ విక్రయాలు పెంపొందించినప్పుడు అది సాధ్యమవుతుంది అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందులోంచి నడికుడి దగ్గర మనము ఒక వంద ఎకరాలు కూడా చూసినాం. నడికుడి దగ్గర ప్రభుత్వ భూమి ఉన్నది. అదేవిధంగా లావాని పట్టాల్సి ఉన్నాయి. వాళ్లకు న్యాయం చేయడము మొత్తం ఆ వంద ఎకరాలలో కూడా, ఎందుకంటే ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా, ఒక లెటర్ కూడా ఇచ్చాను. మరి ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ కూడా లెటర్ పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేశారు, ఈ భూమి వివరాలు కావాలి అని చెప్పి వాటి వివరాలు కూడా అడగడం జరిగింది. ఆ వివరాలు కూడా ఆర్డీఓ గారు పంపిస్తున్నారు. అంతకుముందు మనం పోచారం ల్యాండ్ పంపించినాం, కానీ అక్కడ గుట్టలు మనం అనుకున్న స్థాయిలో లెవెల్ చేయడానికి కొంత ఇబ్బంది అవుతుంది, టైం ఎక్కువ అవుతుంది, డబ్బులు ఎక్కువ అవుతుంది అని చెప్పి తెలిసి.